హలో అందరికీ welcome back. నేను మీ Jyothi Krishna. ఈరోజు వచ్చేసి ఒక హెల్దీ రెసిపీ చూపిస్తున్నాను. అది రాగి వాల్నట్ లడ్డు అండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like, share and subscribe. Laddu ప్రిపరేషన్కి కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను. వాల్నట్స్ అండి, వీటిని అక్రూట్ అని కూడా అంటారు. వాల్నట్స్ మనకి బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లలకి బ్రెయిన్ పవర్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. వీటి నుంచి మనం క్యాన్సర్ నుంచి కూడా ప్రివెంట్ అవ్వచ్చు. ఇది గట్ హెల్త్ కూడా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి రాగి పౌడర్. రాగి పౌడర్ కాల్షియం ఉంటుందండి ఇందులో, రాగిలో. దీనివల్ల మనకి బోన్ హెల్త్కి, బొక్కల నొప్పులకి చాలా మంచిదండి. నడుము నొప్పితో బాధపడే వాళ్ళు వాళ్ళు డైలీ అలా రాగి జావా ఒక గ్లాస్ అలా తీసుకుంటే చాలా మంచిది. రిచ్ ఫైబర్ కంటెంట్ ఉంటుందండి. సో దానివల్ల మనకి డైజెషన్ అండ్ గట్ హెల్త్కి చాలా యూజ్ అవుతుంది. రాగిలో కాల్షియం ఉంటుంది అండ్ మనకి వాల్నట్స్లో మెగ్నీషియం ఉంటుంది. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. నిజం చెప్పాలంటే ఇది రెండింటితో స్వీట్ ప్రిపేర్ చేసుకుంటే ఒక సెలబ్రేషన్ ఆఫ్ లైఫ్ అని చెప్పొచ్చు మనము, అంత బాగుంటుంది. సో క్విక్గా మనం రెసిపీలోకి వచ్చేద్దాం. ఇంకా దీనిలోకి ఇది స్వీట్ లడ్డు కాబట్టి మనకి బెల్లం కావాలి. ఇది త్రీ ఫోర్త్ కప్పు బెల్లము. ఇంకా ఇలాచీ పౌడర్కి ఇలాచీస్ ఒక రెండు మూడు తీసుకున్నాను. ఇంకా నెయ్యి. సో ముందుగా మనము వాల్నట్స్ని సన్నగా తురుముకోవాలండి. ఒక చాపింగ్ బోర్డ్ తీసుకొని వాల్నట్స్ని మనము సన్నగా కట్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేస్తే పౌడర్ లాగా అవుతుంది, అది మనకి లడ్డూకి మంచిగా అనిపించదు. అదే ఇలా మనం తురుముకుంటే కనుక లడ్డు తినేటప్పుడు మనకి క్రంచీనెస్గా ఉంటుంది. ఇలా మొత్తం అన్ని చిన్నగా తురుముకున్న తర్వాత ఇలా బౌల్లోకి తీసేసుకుందాం అన్ని. ఇది మొత్తం కలిపి ఒక త్రీ ఫోర్త్ కప్ ఆఫ్ అంటే ముప్పావు కప్పు వాల్నట్స్ అండి ఇవంతా కలిపి. రాగి పౌడర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్పు. నేను ఈ కప్పుతో కొలత తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో అయినా గ్లాస్తో అయినా కప్తో అయినా కొలతలు తీసుకోండి. వన్ అండ్ హాఫ్ కప్ అండి, అంటే ఒక కప్పున్నర రాగి పౌడర్ తీసుకున్నాను నేను. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని
ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నాది చిన్నది నెయ్యి స్పూన్ కాబట్టి పడుతుంది, మీరు ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇందులోకి ఇందాక మనం తీసుకున్న ఒకటిన్నర కప్పు రాగి పౌడర్ని ఇందులో వేసుకొని వేయించుకోవాలన్నమాట.
రాగి పౌడర్ ఇందులో వేసాక మనకి ఒక మంచి స్మెల్ వస్తుందండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఆ అరోమా వచ్చేంత వరకు మీరు సిమ్లోనే పెట్టుకోవాలి. స్టవ్ చిన్నగానే పెట్టుకొని ఇలా ఇలా కలుపుతూనే ఉండాలి. మనకు కొంచెం టైం పడుతుంది, బట్ కమ్మటి వాసన వచ్చేంత వరకు మీరు ఇలానే కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ అంటే చిన్న మంట పెట్టుకొని ఇందులో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. బెల్లం కరిగేంత వరకు ఉండాలి వాటర్. యాడ్ చేసుకొని ఇందులో ముప్పావు కప్పు అంటే త్రీ ఫోర్త్ కప్ ఆఫ్ బెల్లంని తురిమించుకొని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం మొత్తం కరగాలండి, అందుకే కొంచెం వాటర్ యాడ్ చేశాను అందులో. మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని బెల్లంని మొత్తం ఇలా కరిగించుకోవాలి. బెల్లం మొత్తము, బెల్లం ఎప్పుడైనా సరే మనకి పాకం అవుతున్న కొద్దీ అది తొందరగా ముదురు పాకంలోకి వెళ్ళిపోతుంది. అది మనం చెక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా తీగలాగా ఇలా ఏం అవసరం లేదు, నార్మల్గా కరిగి ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకు తెలుస్తుంది కదా, వాటర్లో ఈజీగా కరిగిపోతుంది బెల్లము.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుతూ ఉండండి.
మొత్తం ఉండలు లేకుండా కరిగిపోయింది కదా, ఇంత కన్సిస్టెన్సీ చాలు మనకి. ఏదో తీగ పాకం అంతవరకు అవసరం లేదు, ఇంతవరకు అయితే సరిపోతుంది మనకి. ఇక్కడికి వచ్చేసరికి రాగి పౌడర్ అనేది కాస్త ఇలా ఇప్పుడు చూడండి ఆ స్మెల్ ఎంత బాగా వస్తుంది, ఆ అరోమా అనేది మీకు తెలుస్తుంది, గుమగుమాయించేస్తుంది నెయ్యిలో వేస్తున్నాం కాబట్టి. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు ఇలాచీలు తీసుకొని దంచేసుకుందామండి. ఇలాచీకే ఒక ఫ్లేవర్ ఎన్హాన్స్ అవ్వడానికి కమ్మటి వాసన వస్తుంది, లడ్డు తినాలి తినాలి అనిపించేలా ఉంటాయి, అందుకని ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఇందాక వేయించుకున్న రాగి పౌడర్ ఉంటుంది కదా, అదంతా ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులో ముప్పావు కప్పు వాల్నట్స్ని క్రష్ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకుందామండి. ఇందులో ఇందాక దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ వేసేద్దాం. ఇందాక మనం పాకం చేసుకున్నాం కదా, పాకం అంటే బెల్లం కరిగించేలా చేసుకున్నాం కదా, అది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా రాగి ఉండలైనా ఏ ఉండలైనా వేడి మీదనే అవి కాస్త ఉండలుగా అవుతాయండి, తర్వాత చల్లారిన తర్వాత అస్సలు అవ్వవు. సో మనం ఇది ఫాస్ట్గా చేసుకోవాలి ప్రాసెస్ అంతా. ఇప్పుడు దీన్ని ఒక స్పాచులా తీసుకొని కలపండి, చేయితో కలపకండి, చాలా వేడిగా ఉంటుంది. కాస్త ఇలా కలిపాక కొంచెం లైట్గా లైట్గా చల్లారిన తర్వాత అప్పుడే హ్యాండ్ మీరు చూసుకోండి, కాలుతుంది జాగ్రత్త. ఇప్పుడు మనము చేతికి నెయ్యి అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఉండల్లాగా చుట్టేసుకోండి. మీరు కావాలంటే ఇందులో కోకో పౌడర్ కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలకి చాక్లెట్ ఫ్లేవర్ చాలా నచ్చుతుంది కదా, వాళ్ళు రాగి ఇలా ఉంటే తినరు కదా, సో కోకో పౌడర్ బాగా హెల్ప్ అవుతుంది దీనికి. సో ఇలా లడ్డూని రౌండ్గా చేసుకొని సర్వింగ్ బౌల్లో పెట్టేసుకోవడమే.
చూసారు కదా, ఇలాగే మనం ఇంట్లో కమ్మటి రాగి లడ్డూలు ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.